పైగా అసాధారణ మరణాలు జరుగుతున్నాయని చెప్పేసి అని ఆ గ్రామస్తులు చెప్తా ఉన్నారు గత మూడు నెలల నుంచి ఆ మరణాల సంఖ్య మరింత తీవ్రతరమైంది ఏడాదిన్నర కాలంలో సుమారు వంద మందికి పైగా ఆ గ్రామంలో చనిపోతే ఈ మూడు నెలల కాలంలోనే సుమారుగా ముప్పై మంది చనిపోయారని చెప్పేసి అనేటువంటిది సమాచారం ఈరోజు ఉదయం మేము సిపిఎం పార్టీ జిల్లా నాయకత్వంగా అక్కడికి వెళ్ళి మృతి చెందిన వాళ్ళ కుటుంబాలను వాళ్ళందరినీ కూడా పరామర్శించడం జరిగింది వాళ్ళలో అత్యధిక మంది నలభై ఐదు యాభై సంవత్సరాల లోపు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు రకరకాలైనటువంటి వృత్తులు చేసుకునేటువంటి వాళ్ళు ఉన్నారు రోజువారీ పనులకు పెడుతూ ఆకస్మికంగా జ్వరం ఇతరత్ర అనారోగ్యానికి గురయ్యి హాస్పిటల్లో చేరి మూడు నాలుగు రోజుల్లోనే చనిపోయారని చెప్పేసి అనేటువంటిది ఎక్కువ మంది అక్కడ చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది ఈ మరణాలకి కారణాలు ఏమిటి అని చెప్పేసినటువంటిది ఇప్పటి వరకు వైద్య ఆరోగ్య శాఖ వాళ్ళు నిర్ధారించి చెప్పడం లేదు ఇప్పటికి రెండు మూడు సార్లు వైద్య ఆరోగ్య బృందాలు అక్కడికి వెళ్ళినప్పటికీ కూడా నిర్దిష్టంగా ఫలానా కారణం వల్ల వీళ్ళు చనిపోతున్నారు అనేటువంటిది తెలియడం లేదు దీనివల్ల అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు ఎవరికి ఏ రోజు ఏం జరుగుతుందో అని చెప్పేసి తీవ్రమైనటువంటి భయాందోళనకు గురుగుతూ ఉన్నారు ఈ భయాందోళన నుంచి బయటపడేయటం అని చెప్పేసి అనేటువంటిది వాళ్ళ ప్రభుత్వం యొక్క బాధ్యత అందుకని ఈ మరణాల కారణాలని లోతుగా పరిశీలన చేయాలి ఉన్నత స్థాయి వైద్య బృందాన్ని రప్పించి గత సంవత్సరంన్నర కాలంగా జరిగినటువంటి మరణాలన్నిటి మీద విశ్లేషణ చేయాలి అట్లా ఇప్పుడు గ్రామంలో ఉండేటువంటి వాళ్ళందరినీ ఇంటింటికి తిరిగి ప్రతి మనిషిని వైద్య పరీక్షలు చేయాలి అట్లాగే రేత్రి పగళ్ళలో కూడా అక్కడ వెల్నెస్ సెంటర్ ఉంది డాక్టర్లు పెట్టి ప్రజలకు అందుబాటులో డాక్టర్లు ఉండేటువంటి విధంగా చేయాలి ఎవరికైనా అనారోగ్యం పాలైతే కనుక వెంటనే వాళ్ళని తీసుకొచ్చి జీజీహెచ్లో వైద్యం చేయించాలి కారణం ఏమిటి అని అంటే ఈ మరణాలకు గురైనటువంటి వాళ్ళందరికీ సంబంధించి వైద్య పరీక్ష నివేదికలు ఏమీ లేవు కాబట్టి వాళ్ళు ఎవరు ఎందుకు చనిపోయారు అనే మేము చెప్పలేకపోతున్నాం అని చెప్పేసినటువంటిది ఇప్పుడున్న వైద్య బృందం వాళ్ళు చెప్తున్నారు అందుకని ఇక నుంచి జరిగేటువంటి మరణాలు ఏదైనా ఉన్నా లేకపోతే అనారోగ్యానికి గురైనా వాళ్ళకు సంబంధించింది ప్రభుత్వమే బాధ్యత తీసుకొని అన్ని రకాల పరీక్షలు చేయటం దానికి సంబంధించి నిర్ధారణ చేయటం ద్వారా మరణాలు మళ్ళీ పునరావృతం కాకుండా నివారించడానికి అవకాశం ఉంటుందని సిపిఎం పార్టీ భావిస్తా ఉంది అట్లా అక్కడ వైద్య వైద్యుల్ని అందుబాటులో ఉంచేటువంటిది ఈ మరణాలకు సంబంధించిన పునస్థాపన జరిగేదాకా కూడా రైత్రింపగుళ్ళు అక్కడ వైద్యుల్ని ప్రత్యేకంగా ఏర్పాటు